Hi friends, this is Prince Nokia. ఈరోజు నేను గొట్ట బ్యారేజ్ విజిట్ చేశాను. జస్ట్ అలాగా ఒకసారి మీకు చూపిద్దామని ఈ చిన్న వీడియో. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా గొట్ట బ్యారేజ్? ఇది హిరమండలంలో దగ్గరలో ఉంది గొట్ట బ్యారేజ్. ఇదంతా అనమాట. వంశధార నది ఇక్కడ ప్రవహిస్తుంది. చూడడానికి చాలా అందంగా ఉంది కదా friends. How is it Gotta barrage? మొత్తం ఇక్కడ ఒక 20 గేట్లు ఉన్నట్టుగా ఉన్నాయి. వర్షం పడినప్పుడు వాటిని నీటిని నిల్వ ఉంచుతారు. సో దానివల్ల చుట్టుపక్కల పొలాలతో చక్కగా పంటలు పండుతూ ఉన్నాయి. గొట్ట బ్యారేజ్ మంచి చరిత్రే ఉంది. అక్కడ ఎవరో చేపలు పడుతున్నారు friends. Wow wow, beautiful. క్యా బాత్ high. So nice friends, చూడండి గొట్ట బ్యారేజ్ ఎంత బాగుందో. क्या बात है, so nice. Nice experience. Gotta barrage experience.